తమిళనాడులో ఉండి, కేరళలో ఉండి, గోవాలో ఉండి, మహారాష్ట్రలో ఉండి, ఆంధ్ర తెలంగాణలో ఉండి, మేము మా మదర్ టంగ్ తెలుగే. అట్లే నేను తెలుగులోనే మాట్లాడతాను. అయితే మీ తెలంగాణ తెలుగుకి నేను కర్ణాటక మా తెలుగు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అయినా తెలుగులో మాట్లాడతాను. ఇప్పుడు ఈరోజు మేము మిమ్మల్ని సందర్శించడానికి వచ్చిన విషయం ఏమంటే, వడ్డేర్లు బిఫోర్ ఇండిపెండెన్స్ ఎప్పుడైతే పెద్ద పెద్ద మిషనరీలు ఉండలేదో ఆ టైంలో భారతదేశం కోసము రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ, రివర్ కానీ, టెంపుల్ కానీ, హిస్టారికల్ బిల్డింగ్స్ కానీ ఇలాంటి హార్డ్ వర్క్ చేసి ఈ దేశం కోసము ఎవరన్నా ఒక కొడిగే ఇచ్చినారు, స్పాన్సర్ ఇచ్చినారు, కష్టపడారు అంటే పడినారు అంటే అది వడ్డెర కమ్యూనిటీ వాళ్ళు. అలాంటి కమ్యూనిటీ ఈరోజు because of privatisation, globalisation, పెద్ద పెద్ద యంత్రోపకరణాలు వచ్చి, జేసీబీలు వచ్చి, క్రషర్లు వచ్చి, మేమే ఏం రాళ్ళు కొట్టుకొని మన్ను పని చేసుకొని బతికేట్ల వాళ్ళకి కూలి పని కూడా దొరకకుండా ఉండేట్ల పరిస్థితి నిర్మాణమైంది. దానికోసము స్టేట్ గవర్నమెంట్లు మా కమ్యూనిటీ గురించి ఆలోచించేయాలి, మా కమ్యూనిటీ పిల్లలు చదవడానికి సపోర్ట్ చేయాలి, స్కూళ్ళు, కాలేజు, హాస్టల్స్ ఇచ్చి మా పిల్లలు బాగా చదువుకోవడానికి గవర్నమెంట్లు సపోర్ట్ చేయాలి. దానికోసము ఆల్రెడీ మేము ఇడీ దేశంలో 18 రాష్ట్రాల్లో మా కమ్యూనిటీ నియర్లీ 4 కోటి జనాభా ఉన్నాము. కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ 7 రాష్ట్రాల్లో మా కమ్యూనిటీ షెడ్యూల్ కాస్ట్ లిస్ట్లో ఉంది, ఎస్సీ కేటగిరీలో ఉంది. అలాగే తమిళనాడు ఎంబీసీలో ఉన్నాము, ఆంధ్ర తెలంగాణలో bcలో ఉన్నాము, వేరు వేరే స్టేట్లలో వేరు వేరే కేటగిరీలో ఉన్నాము. అయినా ఇడీ దేశంలో మేము మన్ను పని చేసి, రాయి పని చేసి మేము బతికేట్ల వాళ్ళు. మా కమ్యూనిటీ కష్టపడే కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ బాగుపడాలి, ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా బిజినెస్ చేయాలి, ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా బిడ్లు బాగా చదువుకోవాలి, ఆ కమ్యూనిటీ వాళ్ళు ఆడబిడ్లు కూడా ఇంప్రూవ్ కావాలి అని చెప్పేసి వేరే వేరే స్టేట్ గవర్నమెంట్లు మా కమ్యూనిటీ గురించి యోచన చేసి ఆల్రెడీ కొన్ని స్కీములు చేసేవి.
మీటింగ్లో ఉన్నా.
ఎగ్జాంపుల్ కర్ణాటక స్టేట్. కర్ణాటక స్టేట్లో మా కమ్యూనిటీ కోసం అక్కడ కర్ణాటకలో బోవి అని చెప్పి పిలుస్తాం మా కమ్యూనిటీని. బోవి డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు. బోవి డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి ఒక ఏడాదికి 200 కోట్లు 300 కోట్లు బడ్జెట్ ఇస్తున్నారు అక్కడ మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసము. అలాగే ఫస్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ Vaddera ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్తో ఇప్పుడు అక్కడ ఆ ఫైనాన్స్ కార్పొరేషన్లో కూడా డబ్బులు ఇచ్చి మా కమ్యూనిటీని డెవలప్మెంట్ చేయడానికి కోసము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పనిచేస్తుంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎంత వేగర సాధ్యమైతే అంత వేగర Vaddera finance corporation, Vaddera development corporation board చేసి మా కమ్యూనిటీ వ్యక్తికి ఒకరికి చైర్మన్ చేసి ఒక 5-6 మంది డైరెక్టర్లు చేసి మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసము తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి, సపోర్ట్ చేయాలి అని చెప్పి మీ ముఖాంతరము మేము రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారిని మేము మనవి చేస్తున్నాము. అలాగే సుమారు 70 ఇయర్స్ ఇంకా, 1974 అప్పటి నుంచి అప్పటి ఇప్పటి వరకు మా కమ్యూనిటీని వేరే రాష్ట్రాల్లో ఎట్లా ఎస్సీ షెడ్యూల్ కాస్ట్ లోపల ఉన్నాము, అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని ఎస్టీలా చేర్పించాలి అని చెప్పేసి మేము చాలా రోజులు ఇంకా డిమాండ్ చేస్తున్నాము, గవర్నమెంట్లు కన్విన్స్ చేస్తున్నాము. అయితే గవర్నమెంట్లు ఎలక్షన్ రాకముందులు మేము చేస్తాము చేస్తాము అంటారు. ఎలక్షన్ వచ్చి వాళ్ళు అధికారంకి వచ్చిన తక్షణము నెక్స్ట్ 5 ఏళ్ళు ఎలక్షన్ వచ్చే వరకు మర్చిపోతారు. అయితే రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పక్కల ఆంధ్రప్రదేశ్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్లో ఆలోచన చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్కి Vaddera కమ్యూనిటీని ST చేర్పించడానికి కోసం సపోర్ట్ చేయాలా, రికమెండ్ చేయాలా అని చెప్పేసి గవర్నమెంట్ ఆల్రెడీ దాని ప్రాసెస్ స్టార్ట్ చేసింది. నెక్స్ట్ వచ్చే అసెంబ్లీలో ఆ సబ్జెక్ట్ పెట్టి వాళ్ళు ST చేర్పించడానికి వాళ్ళు స్టేట్ గవర్నమెంట్గా రికమెండ్ చేసిన రెడీగా ఉన్నారు. మీరు కూడా ఒక టైంలో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి చాలా బాగున్నట్లు వాళ్ళు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకి మీకు వచ్చే చాలా బాగా సంబంధం ఉంది, అనుబంధం ఉంది. మీరు కూడా తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ స్టేట్లో వడ్డేరులు ST చేసేదానికి మీరు రికమెండ్ చేస్తే మేము Bharat government of India SC commission, ST commission, BC కమిషన్కి మేము రిక్వెస్ట్ చేసి అయినంత జల్దీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మా కమ్యూనిటీకి ఆంధ్ర తెలంగాణలో ఎస్టీలో చేర్పించడానికి కోసము మేము కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోదీజీ గారిపై మేము కలిసి రిక్వెస్ట్ చేస్తాము.
ముఖ్యమైనది మా కమ్యూనిటీలో freedom fighter, historical leader Vadde Obanna. Vadde Obanna జయంతిని ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్లు ఈతూరి గవర్నమెంట్ ఇంకానే సెలబ్రేట్ చేశారు. దానికి మేము రెండు గవర్నమెంట్లకి మా కమ్యూనిటీ తరపున ఇంకా మేము ధన్యవాదాలు చెప్తాము. ఇప్పుడు నిన్న నేను తమిళనాడు టూర్లో ఉన్నాను. అక్కడ తమిళనాడు లీడర్స్ను కలిశాను. అక్కడ వాళ్ళు through already Government of India broadcasting మినిస్ట్రీని కూడా మేము మాట్లాడాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా మోదీజీ గవర్నమెంట్ ఇంకా వడ్డేర్ల హిస్టారికల్ లీడర్ వడ్డే ఓబన్న గారిది ఇండియన్ పోస్టల్ స్టాంప్, వడ్డే ఓబన్న గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ మేము ఇనాగ్రేషన్ చేస్తాము. దాన్ని పోస్ట్ కార్డులకి అంటించేట్లాగా పోస్ట్ కార్డుని కూడా పోస్ట్ స్టాంప్ వడ్డే ఓబన్న గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ని మేము రిలీజ్ చేస్తాము. విత్ ఇన్ 6 మంత్స్ లోపల దానికి ఏం ప్రాసెస్ కావాలో ఆ ప్రాసెస్ చేసి మేము ఆగస్ట్ ఫస్ట్ వీక్లో వడ్డే ఓబన్న గారి పోస్ట్ స్టాంప్ రిలీజ్ చేస్తాము అని చెప్పేసి Government of India Modiji government వాళ్ళు ఆల్రెడీ నాకే నేరుగా మాట్లాడి నాకు కమిట్మెంట్ ఇచ్చారు. అట్లయి Vaddera కమ్యూనిటీ తరపున ఇంకా మోదీజీ గవర్నమెంట్కి నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే మా లీడరు, మా ఫ్రీడమ్ ఫైటరు వడ్డే ఓబన్న గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేస్తుంది, మా కమ్యూనిటీకి గౌరవిస్తుందని చెప్పేసి డిక్లేర్ చేశారు. కాబట్టి మేము అభినందన చేస్తాము. ఇప్పుడు ముఖ్యంగా మా వడ్డేర్ల కోసము, బిడ్డల ఎడ్యుకేషన్ కోసము, మా వడ్డేర్ల మహిళలు స్వాభిమానం కోసము ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్లు మమ్మల్ని st చేర్పించడం కోసము మీరు st రిజర్వేషన్ ఇచ్చే లేదు, అయితే వీళ్ళు st చేర్పించవచ్చు అని చెప్పేసి మీ సెంట్రల్ గవర్నమెంట్ రికమెండ్ చేయొచ్చు. మీరు రికమెండ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్తో మేము రిక్వెస్ట్ చేసుకొని అయినంత యాగ్ర మేము మా కమ్యూనిటీని st చేర్పించే ప్రయత్నం చేస్తాము. దానివల్ల తెలంగాణ గవర్నమెంట్ మా కమ్యూనిటీ పరంగా ఆలోచన చేయాలి, సపోర్ట్ చేయాలి అని చెప్పి అడుగుతాము. ఇద్దరికి వడ్డే ఓబన్న జయంతిని ఆల్రెడీ మీరు గవర్నమెంట్ ఇంకా చేసిన దానికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుతాము. అలాగే వడ్డే ఓబన్న పోస్టల్ కార్డుని, పోస్టల్ స్టాంప్ని రిలీజ్ చేసే రెడీగా అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ధన్యవాదాలు చెప్తాము. ధన్యవాదాలు. Thank you.